సో ఇప్పుడైతే మనం ఓపెన్ చేసేద్దామా? చేసేద్దామండి. నేను కూడా చూడలేదు ఇంకా ఏమొచ్చిందో తెలియదు. హాయ్ హలో అండి, అస్సలాము అలైకుం, welcome to Mohsin Official one M. So మరి ఈరోజు వీడియో అయితే ఏమనుకుంటున్నారు టాపిక్ మీరు? నేను ఇలా కూర్చొని ఇలా వీడియో చేస్తున్నానంటే ఏమై ఉంటుందబ్బా ఆలోచిస్తున్నారా? సో ఆలోచించండి, ఆలోచించాల్సిన విషయం కాబట్టి. నేనైతే చాలా చాలా అయితే హ్యాపీగా ఉన్నాను ఈరోజు. నాకు కోల్డ్ కూడా అయిపోయింది రీసెంట్గా, అయినా కానీ నేను వీడియో అయితే తీస్తున్నాను, తప్పలేదు నాకు వీడియో చేయడం, చేయాలి అనుకున్నా. సో నేను చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఒక విషయం నాకైతే క్లారిఫై అయిపోయింది, నేను అనుకున్నది నేనైతే సాధించాను అనమాట. సో ఇదంతా నేను ఎలా సాధించానంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మా హస్బెండ్ సపోర్ట్, సెకండ్ మా ఫ్యామిలీ సపోర్ట్, థర్డ్ ఆడియన్స్ అందరూ, నా సబ్స్క్రైబర్స్ అందరూ నా కోసం అయితే చాలా చాలా కష్టపడి నా వీడియోస్ అయితే అందరూ చూస్తున్నారు. సో నాకైతే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే నాకైతే మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, నాకు సజెస్ట్ చేస్తున్నారు మీరు ఇలాంటి వీడియోస్ తీయండి అనేసి. నేను ఎంతోమంది యూట్యూబ్ ఛానల్స్ అయితే చూస్తున్నాను కానీ బట్ వాళ్ళ ఛానల్స్ గురించి వాళ్ళ కామెంట్స్ గురించి నేను అందరివి నేను చదువు చూస్తాను, చదువుతాను. నేనేమంత వేరే వాళ్ళు చూడకుండా నేను మాత్రమే చెయ్యను, నేను చూస్తాను అందరి ఛానల్స్. బట్ వాళ్ళ ఛానల్స్కి వచ్చే నెగిటివిటీ పాజిటివిటీ, నాకు వచ్చే నెగిటివిటీ పాజిటివిటీ నేను అన్నీ కంపేర్ చేస్తున్నా. నా ఛానల్కి అయితే చాలా అయితే సపోర్ట్ చేస్తున్నారు. నా ఛానల్లో వీడియోస్ మీరే చూసుంటారు, చాలా వీడియోస్ కూడా లేవు నా ఛానల్లో. నాకు మానిటైజేషన్ అయింది అన్నాను కదా నేను, నా ఛానల్ మానిటైజేషన్ అయింది అన్నప్పటికీ నా వీడియోస్ వచ్చేసి సెవెంటీ సిక్స్ వీడియోస్ అండి. అవును, నా వీడియోస్ షార్ట్సే నాకు అందులో ఒక ఫిఫ్టీ వరకు ఉన్నాయి. లాంగ్ లెంత్ వీడియోస్ అన్నీ కలిపి నాకు ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఉన్నాయి అంతే జస్ట్. అది నాకు అయితే ఛానల్ అయితే మానిటైజేషన్ అయింది. సో నేనైతే చాలా లక్కీ పర్సన్ నేను యూట్యూబ్లో అయితే, ఎందుకంటే అంత తక్కువ వీడియోస్ అయితే మానిటైజేషన్ అవ్వడం ఇంపాసిబుల్ అండి. కానీ నేనైతే పాసిబుల్ అని నేను చూసి చేసి చూపించాను మీకు అందరికీ. ఎందుకంటారా, మన మన ఆడియన్స్ మన సబ్స్క్రైబర్స్ అయితే చాలా మంచి వాళ్ళు, చాలా బాగా నాకైతే సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే ఈ సపోర్ట్ లైఫ్ లాంగ్ పెడతారని నేనైతే ఆశిస్తున్నాను అనమాట. అలాగే మా ఫ్యామిలీ సపోర్ట్, మా హస్బెండ్ సపోర్ట్, నేను చెయ్యాలి అనుకోలేదు కానీ బట్ మా హస్బెండ్ వల్ల నేను చెయ్యగలిగాను. మా హస్బెండ్ నాకైతే చెప్పారు, చేస్తే ఏదైనా సాధించవచ్చు, ఏదైనా కానీ ఫస్ట్ భయం వదిలేసేయి, నెగిటివిటీ వదిలేసేయి, ఎవరు ఏ కామెంట్ పెట్టినా కానీ వాన్ కామెంట్కి నువ్వు రిప్లై ఇవ్వద్దు, అది పట్టించుకోవద్దు. ఎవరైనా ఏమన్నా అంటే ముందరకు వచ్చి అంటే వాళ్ళకు ఏమైనా అనొచ్చు, కానీ వాళ్ళు ఎక్కడో ఉండి ఏదో కామెంట్ పెట్టేదానికి మనం మన లైఫ్ ఎందుకు స్పాయిల్ చేసుకోవాలి, మనం ఎందుకు వెనకడుగు వేయాలి అనేసి మా హస్బెండ్ చెప్పిన నాకు ఆ మాట మాత్రమే నాకైతే ఇంత సాధించడానికి నాకైతే తోడ్పడింది అనమాట. ఇదైతే ఖచ్చితంగా చెప్తున్నా. నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్త్ అయితే మా హస్బెండ్ని కూడా రివీల్ చేస్తున్నానండి నేను. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, ఆయనకి రావడానికి ఇష్టం లేదు. సో ఆయన రాకూడదు అనుకున్న దానికి కూడా ఒక బలమైన కారణం ఉంది. అయినా కానీ ఆయనకి రమ్మని నేను చెప్తున్నాను. నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్త్ అయితే ఆయన ఫేస్ రివీల్ అయితే ఉంటుంది, చూస్తారు వాళ్ళు, ఆయన్ని కూడా చూస్తారు మీరు. సో ఆయన లైఫ్ ఏమి, ఎందుకు ఆయన రాకూడదు అనుకున్నారు ఏమి అనేసి నేను అది కూడా చూపిస్తాను. వీడియో ఫుల్ లెంత్ వీడియో పెడతాను. ఫస్ట్ లైవ్లో వస్తారు, మళ్ళీ ఫుల్ లెంత్ వీడియో కూడా పెడతాను నేను. సో చూడండి. సో ఈ హ్యాపీనెస్కి కారణం ఏమి అంటే నేను చెప్పలేదు కదా మీకు. సో అంత త్వరగా చెప్పేస్తే ఎలాగండి. నా ఛానల్ ఫస్ట్ నేను వచ్చేసి త్రీ మంత్స్ బ్యాక్ వచ్చేసి ఇంట్రడ్యూస్ వీడియో అనేసి ఒకటి పెట్టానండి. జస్ట్ అది ఒక టూ మినిట్స్ లోపలే ఉంది అనుకుంటా. ఆ వీడియో అయితే చేశాను, అది మా హస్బెండ్ చెప్పడం వల్ల చేశాను. అది ఇంట్రడ్యూస్ వీడియో, నా పేరు మొహసీను, నా ఛానల్ పేరు Mohsin official one M. So నాకు సపోర్ట్ చేయండి, నేను వీడియోస్ చేస్తానని నేనైతే చెప్పాను అనమాట. బట్ దానికి ఫార్టీ సిక్స్ వ్యూస్ వచ్చాయి టూ డేస్కి. ఆ వ్యూస్ చూసి నాకైతే ఇక అవసరం లేదులే, చేయలేను నేను అనుకుని నేనైతే సైలెంట్ అయిపోయాను. బట్ అది Vivo Y thirty three S phone ఉండింది నా దగ్గర, దాంట్లో క్లారిటీ అంతగా రాలేదు, బ్లర్ బ్లర్గా వచ్చింది. అది ఫోన్ ప్రాబ్లం ఏమో అనేసి మళ్ళీ వన్ మంత్ వెయిట్ చేయించి మా హస్బెండ్ మళ్ళీ నాకు కొత్త ఫోన్ అయితే తీసిచ్చారు సామ్సంగ్లో. అది మళ్ళీ నా క్వాలిటీ బాగుంది అనేసి ఒక వీడియో ఆయన తీసిచ్చారంతే. ఇంకా వీడియో ఏది చేయాలి ఏమి అనేసి నేనైతే అస్సలు అనుకోలేదు. ఇంకా ఆయన ఆయన వర్క్లో ఆయన ఉంటే నేనేం చేశాను, మా పాపకి చెప్పి ఒక టూ త్రీ వ్లాగ్స్ అయితే ఇంట్లోనే తీసి పెట్టాను నేను. గార్డెనింగ్ చేయడము, ఇంట్లో వంట చేయడము, ఇలా వంటి పని ఇంటి పని అంతా చేసుకోవడము, ఇలాంటివన్నీ చూపించాను. నాకు సిక్స్ హండ్రెడ్ వరకు వచ్చాయి వ్యూస్. కొద్దిగా ఏదో ఇప్పుడు ఫార్టీ సిక్స్ వ్యూస్కి మనకు సిక్స్ హండ్రెడ్ వ్యూస్ వచ్చాయంటే నాకు కొద్దిగా కాన్ఫిడెంట్ వచ్చిందనమాట, చేద్దాము అనేసి. ఏదో నేను అయిపోతాను అనేసి కాదు, యూట్యూబ్ అయిపోతాను యూట్యూబర్ అనేసి కాదు, జస్ట్ లైట్గా నాకైతే ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. మళ్ళీ అది వచ్చేసి నేను అలాగే కంటిన్యూ చేద్దామని త్రీ వీడియోస్ పెట్టాను. త్రీ వీడియోస్ తర్వాత ఒక్కరోజు అనుకోకుండా కదిరికి అయితే వెళ్ళాము. మా హస్బెండ్కి వర్క్ ఉంది అనేసి వెళ్తుంటే నేను వస్తాను. నాకు ఆ రోజు హెల్త్ బాగలేదు, ఇంకా పిల్లలు కాలేజ్కి వెళ్ళారు, ఇంకా ఒక్కతే ఎందుకులే ఇంట్లో అనేసి వచ్చే పోయేసి వచ్చేద్దాము అనేసి మా హస్బెండ్ రమ్మన్నారు. సరే అనేసి నేను బయలుదేరాను. ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు అది ఎందుకో నాకు టాక్ వచ్చిందనమాట. నేను ఇంట్లోనే ఎంట్రో చేశాను అనమాట. ఇలా నేను వెళ్తున్నాను అనేసి ఒక చిన్న ఇంట్రో చేసుకొని బయలుదేరాను, మైక్స్ తీసుకొని బయలుదేరాను. వెళ్ళే దారి పొడవునా నేనైతే వీడియో తీసుకుంటూ వెళ్ళాను. అక్కడ ఏమేమి ఉన్నాయి ఏమి అనేసి నేనైతే వీడియో చేశాను. చేసి అది ఎడిటింగ్ చేసి నేను థంబ్నైల్ అంతా రెడీ చేసి నేనైతే పెట్టాను వీడియో. వీడియో పెట్టిన రోజైతే నాకు తక్కువగా వచ్చాయి వ్యూస్, వచ్చాయి ఒక ఎయిటీన్ హండ్రెడ్ వరకు వచ్చాయి. ఆటికే నాకైతే నా సంతోషానికి హద్దులు లేవు ఆ రోజు. ఎయిటీన్ హండ్రెడ్ అంటే అబ్బో అనేసి. సబ్స్క్రైబర్స్ ప్లస్ లాంగ్ వీడియోస్కి మనకు సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ వస్తాయండి. ఎందుకంటే నేను చాలా వీడియోస్కి అబ్జర్వ్ చేశానన్నమాట.
సబ్స్క్రైబర్స్ అనేది షార్ట్స్ పెడితే మనకు అది షార్ట్ చూస్తారు వాళ్ళు, ఏదో పాటలు వస్తాయి, కామెడీ వస్తాయి అనేసి అది వాళ్ళకి తెలియకుండానే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే నొక్కేసి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అలా వచ్చే సబ్స్క్రైబర్స్ చూశాను. కానీ నాకు లాంగ్ వీడియోస్కి వచ్చేసి ట్వంటీ త్రీ సబ్స్క్రైబర్స్ వచ్చాయి ఎయిటీన్ ఎయిటీన్ హండ్రెడ్ వ్యూస్కే. ఓ ఏది బా ఇలా వస్తాండాయి అనేసి నేనైతే అనుకోలేదు. మళ్ళీ మార్నింగ్ లేచి చూడగానే ట్వంటీ త్రీ థౌజండ్ వ్యూస్ అయిపోయాయి. అప్పుడు రోజు సండే మండే చూస్తే ట్వంటీ త్రీ థౌజండ్ అయిపోయినాయి. అస్సలు నాకైతే అదేమో అంటారే అలా సంతోషం చాలా చాలా అయిపోయింది ఆ రోజు నాకు. అలాగే నేను ఇలాగే కంటిన్యూ చేయాలనేసి మా హస్బెండ్ అయితే చెప్పారు, లైవ్ కూడా చేయి, నువ్వేం చేస్తావు చేయి, నేను ఉంటాను, నేనైతే వీడియోలో అయితే కనిపించాను, నీకు సపోర్ట్గా అయితే నేను ఉంటాను అనేసి చెప్పారు. First first mother in laws వాళ్ళందరూ కొద్దిగా అబ్జెక్షన్ లాగా ఉన్నారు కానీ బట్ చెప్పలేదు ఎవరు. కానీ ఇప్పుడైతే నాకు అందరూ అయితే చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thanks to my mother in laws అందరికీ, ఎందుకంటే వాళ్ళందరూ నా వీడియోస్ చూస్తున్నారు. సో నాకైతే ఇంకా ఎక్సైట్మెంట్ ఇస్తున్నారనమాట, బాగున్నాయి, బాగా చేస్తున్నారు, ఇలాగే చేయండి, కంటిన్యూ చేయండి అనేసి చాలా మంది నాకైతే హోప్స్ ఇస్తున్నారు. బట్ నేనేం సాధిస్తానో ఏమో నాకైతే తెలియదు. నా నేను సాధిస్తాననే గర్వం నాపైన నాకే ఉంది, నేనేదో చేస్తాను అనేసి ఇది నాకుంది. సో ఫైనలీ నేను వీడియో అయితే ఎందుకు చేస్తున్నానో నేనైతే చెప్తున్నాను అనమాట ఈరోజు. సో చూడండి, నా పేరుతో Mohsin official one M channel ఉంది కదా. సో నా ఒరిజినల్ నేమ్ వచ్చేసి షేక్ మొహసిన్ తాజ్ నా పేరైతే. సో షేక్ మొహసిన్ తాజ్ పేరు పైన కూడా ఒక పోస్ట్ వస్తుంది ఒక్కరోజు, అనుకోలేదు నేను, బట్ పోస్ట్ అయితే వచ్చింది. సో ఇదేనండి గూగుల్ adsens అండి. ఫైనలీ నేనైతే సాధించాను, మన యూట్యూబ్ గూగుల్ కంపెనీలో నేనైతే జాబ్ సాధించాను అనమాట. నాకెందుకో చాలా హ్యాపీగా ఉంది. సో మీకు ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయాలి నా వీడియోకి. ఇదేనండి గూగుల్ adsens. సో నా పేరుతో వచ్చిందండి, చూడండి, చూస్తున్నారా, five bar forty six door నెంబర్తో సహా నాకు వచ్చింది. బట్ మేము ఆ డోర్ నెంబర్ పైన ఇప్పుడు లేము, నా ఓల్డ్ డోర్ నెంబర్ అది. అది ఆ డోర్ పైన నెంబర్ పైన నాకైతే నా పేరుతో పోస్ట్ అయితే వచ్చింది. మీరు చూస్తున్నారో లేదో, షేక్ మొహసిన్ తాజ్ అని వచ్చింది. సో ఇదేనండి నా గూగుల్ adsens. దీనికోసం నేనైతే వన్ మంత్ అయితే నేను వెయిట్ చేశాను. వన్ మంత్ అంటే నాకు ఫస్ట్ టైం కదా, నాకైతే అంత ఎడ్యుకేటెడ్ లేదు, బట్ నేనైతే చేస్తాను అని నాకు కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి నేనైతే చేసుకున్నాను. ఎవరి సహాయం లేదు, ఒక్కరికి ఏది అడగలేదు, ప్రతిదీ నేనే చేసుకున్నాను, చూసి చూసి చేసుకున్నాను, నీట్గా చేసుకున్నాను. కాబట్టి నాకు ఏ ప్రాబ్లం లేకుండా నాకైతే adsens అయితే వచ్చింది. మానిటైజేషన్ అయితే అయిపోయిందండి నాకు, ట్వంటీ ఎయిట్ డేస్కి మానిటైజేషన్ అయిపోయింది. అది యాడ్సెన్స్కి ఎలా అప్లై చేయాలి ఏమి అనేసి నేనైతే ఫామ్ ఒకటి వస్తే ఫిలప్ చేశాను, అది అయిపోయింది అనుకుని నేను అనుకున్నాను. కానీ అది అలా కాదు, మళ్ళీ ఇంకో ప్రాసెస్ ఉండింది. ఆ ప్రాసెస్ కంప్లీట్ కంప్లీట్ అయిన తర్వాత నాకు జస్ట్ ట్వెల్వ్ డేస్ బ్యాకే నాకు ఎలిజిబుల్ అయింది adsens. ట్వెల్వ్ డేస్లో వాళ్ళు ఏం చెప్పారు, టూ యా త్రీ వీక్స్ లోపల మీకు పోస్ట్ అనేది వస్తుంది అని చెప్పారు. నేను ఇప్పుడు నిన్నటికి లెవెన్ డేస్ ఎస్టర్డే వచ్చిందంట పోస్ట్ ఆఫీస్కి. యాక్చువల్లీ ఈరోజు నేను మన మదనపల్లిలో ఏమైందంటే అది వైపీపీ అకౌంట్ అనేసి ఏదో అది పోస్ట్ ఆఫీస్లో త్రీ హండ్రెడ్ తీసుకొని అది ఏదో మోడీ సర్కార్ ఏదో అమౌంట్ ఎప్పుడో చేస్తుంది అనేసి అది చేస్తున్నారు. ఇక ఉమెన్స్కి అందరికీ ఎయిటీన్ అబోవ్స్ నుంచి లేడీస్కి ఉమెన్స్కి అందరికీ చేస్తున్నారు. అంటే నేను వెళ్ళాను చేయడానికి. వెళ్ళినప్పుడు అక్కడ మన పోస్ట్ ఆఫీస్ రమణ అనేసి ఉన్నారు. ఆయన్ని నేను ఆల్రెడీ పో ఏదన్నా వస్తే నాకు వాట్సాప్ చేస్తారు ఆయన. ఆయనకు వెళ్ళి నేను ఇది నేను చెయ్యాలి అనేసి చెప్పాను. అలాగే అడిగానన్న, నాది adsens ఏమన్నా వచ్చింది అన్న అంటే, అమ్మ ఎస్టర్డేనే వచ్చిందమ్మా, నేనే కాల్ చేద్దాం అనుకున్నా, అంతలోనే మీరే వచ్చారు అనేసి నాకైతే చేతికి ఇచ్చేసి మళ్ళీ నాకు అది వైపీపీ అకౌంట్ కూడా ఓపెన్ చేసి అది కూడా అయిపోయింది. సో చాలామంది ఉన్నారు, అయినా కానీ అంతకుముందు అందరికంటే ముందు నాకు చేసి ఇచ్చేసారు ఆయన. ఆ వర్క్ కూడా అయిపోయింది. ఇది వచ్చినప్పటి నుంచి నాకైతే అక్కడ పోస్ట్ ఆఫీస్లో నిలబడడానికి కూడా నాకైతే హద్దే లేదు. ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదాం, ఆ వైపీపీ అకౌంట్ కూడా అవసరం లేదు నాకు అనిపించింది. అక్కడి నుంచి బయలుదేరేద్దాము ఫస్ట్ అని అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాం. సో అన్నం అయితే తినేసి వీడియో చేద్దామంటే ఇక్కడ బయటకి ఎక్కడన్నా వెళ్ళి కొద్దిసేపు బాగా కూర్చొని హ్యాపీగా ఉంటుంది, క్లైమేట్ బాగుంది కదా అనేసి వచ్చేసి ఇక్కడ కూర్చొని అయితే మేము చేస్తున్నాం వీడియో. సో ఇదేనండి నా adsens pin. నేను ఇప్పటికీ కూడా నేను ఓపెన్ చేయలేదండి, ఎందుకంటే ఫస్ట్ మన సబ్స్క్రైబర్స్కి చూపించాలి. రేపు మార్నింగ్ మన వీడియో అయితే ఫుల్ లెంత్ వీడియో అయితే వస్తుంది, చూస్తారు అనేసి. రేపు సండే కదా, అందరూ ఇంటి దగ్గర ఉంటారు. సో వీడియో అందరూ చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను ఇక్కడ నుంచి పెద్ద పెద్ద టూర్స్ వెళ్ళి వీడియోస్ చేయాలి అని నేను అనుకుంటున్నాను. ఇలాగే రోడ్స్ ఎందుకు చూపిస్తున్నారు అంటున్నారు, బట్ రోడ్స్ చూపిస్తే చాలా మందికి లైక్ ఉంటుంది కాబట్టి నేనైతే రోడ్స్ చూపించడం జరుగుతుంది. మీరు కోరినట్టే నేను రోడ్స్ కూడా చూపిస్తాను, సిటీ కూడా చూపిస్తాను. విజిట్ చే టూ వీడియోస్గా నేనైతే చేస్తాను. ఫస్ట్ ఒకటి రోడ్ చూపిస్తాను, మనం అక్కడ చేరుకున్న తర్వాత మళ్ళీ మనం సిటీ మొత్తం విజిట్ చేసి మళ్ళీ అవి కూడా చేద్దాము. సో ఇదేనండి నా యూట్యూబ్ జర్నీ ఎలా స్టార్ట్ అయిందంటే జస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్లో మానిటైజేషన్ అయిపోయింది. ప్లస్ ఇది లెవెన్ డేస్కి వచ్చింది, నా చేతికి వచ్చే ట్వెల్వ్ డేస్, ఈ రోజుకి ట్వెల్వ్ డేస్కి వచ్చింది. నవంబర్ ట్వెల్త్కి అయితే నాకైతే అప్లై అయింది పిన్. ఈరోజు ట్వంటీ త్రీ అండి, ఈరోజు నాకైతే ఇది వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, లెవెన్ ట్వెల్వ్ డేస్లో నాకైతే adsens pin అయితే. సో ఇప్పుడైతే మనం ఓపెన్ చేసేద్దామా? చేసేద్దామండి. నేను కూడా చూడలేదు ఇంకా ఏమొచ్చిందో తెలియదు నాకైతే పిన్ను. సో అందరికైతే చూపించేస్తున్నాను నేను, చూస్తారా? సో చూడండి ఏమొచ్చింది, three six zero four one nine. ఇదేనండి నా adsens pin. ఎలా ఉంది? డిజిట్స్ బాగున్నాయి కదా. డిజిట్స్ ఏం బాగున్నాయి, అన్నీ మామూలుగానే వచ్చాయి, కానీ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో నా గూగుల్ adsens pin అయితే చూశారు కదా, thank you అండి. మన ఛానల్ని అయితే ఇలాగే అయితే సపోర్ట్ చేస్తూ ఉంటారని నేను అనుకుంటున్నాను. మరి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, Mohsin Official one M ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, బెల్ ఐకాన్ని కూడా నొక్కేయండి. సో ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని నేనైతే అనుకుంటున్నాను. So thanks for watching.